సో ఈ షార్ట్ వీడియోలో మీకు Venus శుక్రుడికి సంబంధించిన సింపుల్ హోమ్ రెమెడీ మీకు సజెస్ట్ చేస్తాను. సో ఆ రెమెడీ చేయండి, ఖచ్చితంగా చాలా వరకు Venus అఫ్లిక్షన్ తగ్గుతుంది. Venus అఫ్లిక్షన్ అంటే మీకు శుక్రుడు నీచ స్థానమైన కన్యా రాశిలో కావచ్చు, శత్రుక్షేత్రాల్లో కావచ్చు, అండ్ కేతువుతో కలయిక కావచ్చు, ఇలా ఉన్నప్పుడు మీకు శుక్రుడు అఫ్లిక్షన్ అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు బర్త్ చార్ట్ అనాలిసిస్ తెలియకపోతే మీ లైఫ్లో ఎక్కువగా మీరు ఈ యొక్క మనీ ఇష్యూస్ కావచ్చు, ఫ్యామిలీ మ్యాటర్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కావచ్చు, మ్యారిటల్ ఇష్యూస్ అండ్ సిస్టర్స్కి సంబంధించి బేసిక్గా శుక్రుడు ఆడవాళ్ళని రిప్రజెంట్ చేస్తాడు కాబట్టి సిస్టర్స్ వాళ్ళతో ఇష్యూస్ కావచ్చు, ఇలాంటివి ఎక్కువగా ఫేస్ చేస్తున్న వారు ఇంట్లో ముందు డీక్లటరింగ్ అనేది చేసుకోండి. అంటే ఏంటంటే ప్రతి పాత వస్తువుని, ఓల్డ్ గ్యాడ్జెట్స్, ఓల్డ్ ఎలక్ట్రానిక్స్, దుమ్ము పట్టిపోయినట్టువి అండ్ ఇలాంటివన్నీ కూడా ఏది పెట్టుకోకుండా మొత్తం అంతా బయటపడి స్క్రాప్ చేసి ఇంటిని నీట్గా ఆర్గనైజ్ చేసుకోండి. అండ్ మీరు వర్క్ చేసే ఏరియాలో అండ్ మీరు ఉంటున్న ఇంట్లో ఎక్కువగా ఫ్రేగ్రెన్స్ ఇచ్చే ఫ్లవర్స్ని అండ్ చెట్లని పెంచుకోవడానికి ట్రై చేయండి. చిన్న చిన్న చెట్లు చాలు అనమాట, చిన్న కుండీలో పెంచుకునే చెట్లు చాలు. సో ఎక్కువగా చెట్లని పెంచుకోవడానికి అండ్ ఇలాంటివి చేయండి. ఖచ్చితంగా శుక్రుడి యొక్క నెగిటివ్ అఫ్లిక్షన్స్ అయితే చాలా వరకు తగ్గుతుంది. అండ్ బెస్ట్ క్యాష్ ఇన్ఫ్లో కావచ్చు, అవన్నీ కూడా ఉంటుంది అనమాట. చాలా వరకు మీకు బ్యూటిఫుల్గా పెట్టుకోవాల్సి ఉంటుంది ఇంటీరియర్ డిజైనింగ్ లాగా. సో ఫ్లవర్స్, చెట్లు, ఈ చిన్న చిన్న చెట్లు వీటితో డెకరేట్ చేసుకోవడం కానీ, ప్రతిదీ ఆర్గనైజర్ ఎలా పడితే అలా పడేయకుండా ఆర్గనైజ్ చేసుకోవడం కానీ, ఇలాంటివి చేసుకున్నప్పుడు శుక్రుడి యొక్క నెగిటివ్ అఫ్లిక్షన్స్ అన్ని కూడా చాలా వరకు తగ్గుతాయి. సో ఈ రెమెడీ మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వన్ రెమెడీ అనేది పోస్ట్ చేస్తాను. Thank you.